Welcome to K L nine news.
పెందుర్తి మండలం పినగాడి పంచాయతీలో పరిధిలో సురపనేని సుబ్రహ్మణ్యం వారి పంట పొలాల్లో సుమారు పన్నెండు అడుగుల పొడవు గల కొండ చిలువ లభ్యం. కొద్ది రోజుల క్రితం పంట పొలాల్లో స్థానికులు చూసి స్నేక్ సేవర్ కిరణ్ కుమార్ రొక్కంకు సమాచారం ఇవ్వగా సమాచారం అందుకున్న కిరణ్ ఈరోజు ఉదయం తన రెస్క్యూ టీం సహాయంతో పొలం వద్దకు చేరుకుని కొండ చిలువను పట్టుకున్నారు. పట్టుకున్న పామును కంబాలకొండ అటవీ ప్రాంతానికి సురక్షితంగా పామును మరియు గుడ్లను తరలించారు. కిరణ్ కుమార్ సుమారు మూడు వేల ఐదు వందలకు పైగా పాములు పట్టుకున్నట్లు పత్రికా ముఖంగా తెలియజేశారు. ముఖ్య గమనిక, ఎవరికైనా మీ పరిసర ప్రాంతాల్లో విష సర్పాలు మరియు పాములు కనిపిస్తే ఈ క్రింది నెంబర్కు double eight double six three six double eight double nine ఈ నెంబర్కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కిరణ్ రొక్కం స్నేక్ సొసైటీ ఫౌండర్ తెలిపారు.
పెంగాడి విలేజ్ కాదు, పెంగాడి విలేజ్.
ఎందుకంటే
కిరణ్ గారు, ఎద్దుగానుగులు వ్యవసాయ క్షేత్రం అని చెప్పండి.
ఆయన చేతులు నోరుతారా మాకు? ఐదు నిమిషాలు మాట్లాడకండి.
రెడీ అన్నయ్య.
గుడ్ మార్నింగ్ అండి. Snake save society Visakhapatnam Kiran Kumar Rokkam. ఇక్కడ పినగాడి విలేజ్లో రాంపురం, ఇది రాంపురం దగ్గర ఒక అగ్రికల్చర్ ల్యాండ్లోని పైథాన్ ఉందని చెప్పి ఇక్కడ రైతులందరూ కలిపి మనకి ఇన్ఫార్మ్ చేశారు. ఇప్పుడు రెస్క్యూ చేద్దాం మొత్తం స్నేక్ సేవ్ సొసైటీ టీం అంతా కూడా వచ్చాం. లోపల చూస్తే పాపం రైతులంతా కూడా భయం భయంతో ఉన్నారు, పని చేస్తున్నారు, భయపడుతున్నారు. లోపల చూస్తే అది గుడ్లు పెట్టుకొని ఉంది. అయితే ఇప్పుడు రెస్క్యూ చేయడానికి మొత్తం మా టీం అంతా కూడా మార్నింగ్ వచ్చాం, అంతా రెస్క్యూ వాతావరణం అంతా చూసాం. ఇప్పుడు we are going to rescue the snake and request watch this video. ఇటువంటి పాము కనిపించినప్పుడు కూడా ఎవరు కూడా చంపే ప్రయత్నం చేయొద్దు. చూడండి, వీళ్ళు పాము చంపకూడదని చెప్పి నా నెంబర్ ఎత్తుక్కొని సొసైటీకి ఇన్ఫార్మ్ చేసి మీరు రాగానే మమ్మల్ని అందరూ కౌగులించుకొని అమ్మ మీరు వచ్చారు, దీన్ని కాపాడని చెప్పి మమ్మల్ని బతిమాలి పంపిస్తే ఇలాగే అందరూ కూడా పాములు చంపకూడదు, చాలా పర్యావరణానికి అవసరం. ఇటువంటి పాములు మనం కాపాడుకోవాలని చెప్పి ఒకసారి మీ ద్వారా నేను అందరూ తెలియజేసుకుంటూ, ఇటువంటి పాము కనపడినప్పుడు సొసైటీ మా సొసైటీకి ఇన్ఫార్మ్ చేస్తే round the clock twenty four by seven మా టీం పదిహేను మంది ఉన్నాం. రౌండ్ the clock వచ్చి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా ఫోన్ నెంబర్ కూడా double eight double six three six double eight double nine snake save society అందరూ ఆధారపడి forest department forest department inform చేసి మేము వచ్చాము. ఇప్పుడు ఒకసారి రెస్క్యూ చేయడానికి వెళ్తున్నాం. కానీ requesting watch this video. Python ఎవరు పట్టుకుంటారు? పైథాన్ పట్టుకున్నప్పుడు ఎవరో పైన నిల్చోవాలి. ఎవరు నిల్చుంటారు చూడండి. పైథాన్ పట్టుకుని నిల్చోవాలి. గుడ్లు ఎవరు తీస్తారు? గుడ్లు తీసిన ట్రే ఎక్కడ ఉంటాయి?
అక్కడక్కడ పండిస్తారు.
గుడ్లు పట్టుకెళ్ళడానికి ఏమన్నా
కూర్చోమ్మా. అనియా బ్యాక్ రానియా.
అనియా తీస్తారు తీస్తారు ఇప్పుడే.
వచ్చి ఇలాగా.
నేను వచ్చి నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు? కరెక్ట్
నాగులతో పాలు పాములు.
ఎట్లా చిన్నంగా ఇలా కిందకు వచ్చి చిన్నంగా వచ్చాయి. ఇంకా నువ్వు మళ్ళీ అర్థం నా తీస్తా అందరూ.
నేను గుడ్లు చేస్తాను తండ్రి. టవల్ టవల్
రాదు.
విజయవాడ ఎంత
ఒకటి పట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి. నువ్వు జాగ్రత్త, రెండు దిక్కులు పట్టుకో.
ఏం చేస్తారు పిలుస్తున్నారు?
ఉండు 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 టవల్
టవల్.
మరి పడుకో, పట్టుకుని రండి. ఇద్దరు పట్టుకుని పోతాను. నా పక్కన నుంచి వెనకాల చూడండి, మోర్ దెన్ థర్టీ ఎగ్స్ ఉన్నాయండి ఇందులో.
ఇంకా పెడుతున్నట్టున్నారు.
అనే గుడ్లతో కింద గుడ్లతో ఫోటో కావాలి
గుడ్ మార్నింగ్ అండి. Snake save society Visakhapatnam Kiran Kumar రకం. పినగాడిలో ఈ అగ్రికల్చర్ ల్యాండ్లోని పైథాన్ ఉందని చెప్పి మనకి ఫోన్ చేశారు. మా స్నేక్ సేవ్ సొసైటీ టీం అంతా కూడా వచ్చారు, రెస్క్యూ చేద్దాం. లోపల చూస్తే గుడ్లు ఉన్నాయి. More than twenty five twenty six ఉన్నాయండి ఎగ్స్. మా టీం అంతా కూడా పైథాన్ రెస్క్యూ చేసాం. వితౌట్ హార్మింగ్, ఏ డ్యామేజ్ కాకుండా నీట్గా హ్యాండ్లింగ్ చేసాం. ఈ ఎగ్స్ కూడా అన్ని కూడా బాగానే ఉన్నాయి. ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే ఇమీడియట్లీ తీసుకుని రమ్మన్నారు. రేంజర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే తీసుకుని రమ్మన్నారు. ఇప్పుడు బాగా రెస్క్యూ చేసాం. ఇక్కడ రైతులు కూడా మాకు బాగా సహకరించారు. పాము చంపకుండా మేము పాము పడుతున్నప్పుడు కూడా మాకు సహకరించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు ఫారెస్ట్ తీసుకెళ్ళి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇది ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి ఫారెస్ట్ రేంజ్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తామండి.
అని ఇప్పటి వరకు మీరు ఎన్ని పాములు పట్టుకున్నారు?
More than thirty five thousand rescue చేసి ఇండియా రికార్డు కూడా వరల్డ్ రికార్డు కూడా అయిపోయింది థర్టీ ఫైవ్ థౌసండ్కి అండి.
Okay, thank you.